అస్సలాము అలైకుం రహమతుల్లాహి వరకాతు.
వఅలైకుం అస్సలాం వరహమతుల్లాహి వబరకాతు.
నా మొదటి ప్రశ్న, మనకు మాదిరిగా మన పూర్వం ప్రజలపై సైతం ఉపవాసాలు విధిగా ఉండేవా?
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్, సయ్యిదనా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మదిన్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ అందరి జీవితాల్లో రమజాన్ శుభాల్ని కలుగజేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇక సోదరులు నిజాముద్దీన్ గారు అడిగిన ప్రశ్న, మనకు మాదిరిగానే మనకు పూర్వం ప్రజలపై సైతం ఉపవాసాలు విధిగా వించబడ్డాయా? అవును. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, మీపై ఉపవాసాలు విధిగా వించబడ్డాయి, ఎలాగైతే మీకు పూర్వం ప్రజలపై విధిగా వించబడ్డాయో, తద్వారా దైవభీతి పరులుగా మీరు రూపొందుతారని, దైవభీతి మీలో జనిస్తుందని ఆశించబడుతుంది.
మొలన నా రెండవ ప్రశ్న, ఉపవాసం ఫర్జ్ అయిన కొత్తలో ఆదేశాలు చాలా కఠినంగా ఉండేది అని అంటారు, నిజమేనా?
అవును, ఉపవాసాలు విధి అయిన కొత్తలో ఆదేశం కాస్త కఠినంగానే ఉండేది. ఉదాహరణకు ఉపవాసం ఉండే వ్యక్తి సూర్యాస్తమయ సమయంలో, అంటే ఉపవాస విరమణ సమయంలో నిద్రపోతే మరుసటి రోజు సూర్యాస్తమయం వరకు అతను ఉపవాసం ఉండాల్సి వచ్చేది. దీనికి గొప్ప సాక్ష్యం అన్సారీ సహాబీ యొక్క ఉదాంతం. ఆయన పొలంలో పనిచేసేవారు. ఓ రోజు అలసి సొలసి ఇంటికి వచ్చి ఏదైనా ఉపవాస విరమణ కోసం ఇంట్లో ఉందా అని అడిగారు. అందుకు ఆయన సతీమణి, ఇంట్లో అయితే ఏమీ లేదు, నేను బయటికి వెళ్ళి తీసుకొస్తా అని ఆమె బయలుదేరి వెళ్ళిపోయింది. బాగా అలసిపోయారు కనుక ఆయన నిద్రలోకి జారుకున్నారు. ఆవిడ తిరిగి ఇంటికి వచ్చి చూసేసరికి భర్త నిద్రలోకి జారుకుని ఉన్నారు. కనుక చాలా బాధపడుతూ ఆవిడ, మీపై ఎంత కష్టం వచ్చి పడింది అని చెప్పింది. మరుసటి రోజు మధ్యాహ్న సమయంలో ఆ సహాబీ స్పృహ కోల్పోయి పడిపోయారు. ఈ మొత్తం విషయం శాంతం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వినిపించడం జరిగింది. వినిపించినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరతుల్ బక్రాలోని నూట ఎనభై ఏడవ ఆయత్ని అవతరింపజేశాడు. ఆ ఆయతులో రాత్రి ఫజ్రే సాదిక్కి ముందు వరకు భోజనం చెయ్యొచ్చని, అలాగే భార్యతో దాంపత్య యొక్క జీవితం గడపచ్చని అనుమతి ఇవ్వడం జరిగింది.
మౌలానా, అలాగే ఇంకొక ప్రశ్న, ముస్లింలపై ఉపవాసాలు ఎప్పుడు ఫర్జ్ అయ్యాయి?
ముస్లింలపై ఉపవాసాలు హిజ్రీ శకం రెండవ సంవత్సరం ఉపవాసాలు ఫర్జయ్యాయి. ఆ విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొత్తం తొమ్మిది రమజాను మాసాల ఉపవాసాలు పాటించారు. మరో ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.